ఈరోజు సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనంజయ రెడ్డి గారి పైన, అదేవిధంగా మరో ఆరు మంది జర్నలిస్టుల పైన పోలీసులు కేసు నమోదు చేయడాన్ని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తీవ్రంగా ఖండిస్తోంది. ప్రజాస్వామ్యంలో జర్నలిస్టులను కేసులు పెట్టి బెదిరించడం అనేది ఫస్ట్ మానుకోవాలి. ప్రజాస్వామ్యం పరడి వెళ్లాలంటే పత్రికా స్వేచ్ఛ అవసరం. ప్రజాస్వామ్యానికి నాలుగో పట్టుకొమ్మైనటువంటి ఈ యొక్క మీడియా స్వేచ్ఛను ఎంత పూర్తిగా పరడి వెల్లింపజేస్తే అంత ప్రజాస్వామ్యం పరడి వెళ్తుంది అనేది జగమెరిగిన సత్యం. అదేవిధంగా అట్లా కాకుండా ప్రజాస్వామ్యంలో అక్రమ కేసులు జర్నలిస్టుల పైన బనాయించడం, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడం అనేది శోచనీయమైనటువంటి అంశం. పోలీసులు బేషరతుగా వెంటనే ఈ యొక్క కేసులను ఉపసంహరించుకోవాలి. సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనంజయ రెడ్డి గారి పైన, అదేవిధంగా ఆరు మందిపై పెట్టినటువంటి కేసులన్నీ కూడా ఉపసంహరించుకొని ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని కాపాడు కాపాడాలని, అదేవిధంగా రక్షణ కల్పించాల్సినటువంటి పోలీసులే కేసు నమోదు చేస్తే పత్రికా స్వేచ్ఛను ఎవరు కాపాడతారో ఒకసారి అందరూ కూడా ఆలోచించ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ ఈ యొక్క చర్యల్ని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తీవ్రంగా ఖండిస్తుందని తెలియజేస్తున్నాను.
దినపత్రిక ఎడిటర్ అయినటువంటి ధనంజయ రెడ్డి గారి మీద అకారణంగా పోలీసులు కేసు నమోదు చేయడాన్ని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తీవ్రంగా ఖండిస్తుంది. ఇది పత్రికా స్వేచ్ఛను పూర్తిగా హరించడమేనే మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి పరిస్థితి పునరావృతమైతే జర్నలిస్ట్ ఆధ్వర్యంలో మహా ఉద్యమానికి కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ సిద్ధంగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాము. వెంటనే ఎవరైతే సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారితో పాటు ఆరు మంది మీద పెట్టిన కేసులను ఎత్తివేయాలి, లేదంటే దశల వారీగా ఉద్యమానికి కూడా మేము వెనకాడబోమని స్పష్టం చేస్తున్నాం.
పత్రికా స్వేచ్ఛను హరించేలాగా సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి తర్వాత మరో ఆరు మందిపై అక్రమ కేసులు బనాయించి బనాయించడం అనేది వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ గా తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఏ పార్టీలు అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా జర్నలిస్టుల స్వేచ్ఛను హరించేలాగా వ్యవహరించడం అనేది తీవ్రంగా ఖండించాల్సిన విషయం. ఈ రోజు వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్టుల సంక్షేమాన్ని రక్షణ కోసం పోరాడుతున్నటువంటి ఏపీజేడబ్ల్యూఎఫ్ ఆధ్వర్యంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఇలాంటి పరిణామాలు కనుక చోటు చేసుకుంటే జర్నలిస్టులు యూనియన్ ఆధ్వర్యంలో పెద్ద జర్నలిస్ట్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన.